Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు ఒక వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మైసమ్మ తల్లి దగ్గర మేము ఓడిబియ్యం పోసి బోనం చేసి ఇంకా యాటను కోస్తున్నాం అనమాట. కోడిని కూడా కోస్తున్నాము. సో ఆ వీడియో అయితే కంప్లీట్గా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఓడిబియ్యం రెడీ చేసుకున్నాం, బోనం రెడీ చేసుకున్నాం. ఇక్కడ దేవుని దగ్గర కూడా ఇంకా అలంకారం అదంతా కూడా చేస్తున్నాం అనమాట. చాలా బాగుంటుంది వీడియో. విలేజ్లో ఇలా వెళ్ళి మనం పండగ చేసుకోవడం అనేది చాలా అరుదు కదా. సో చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ నేను మా సిస్టర్ బోనం ఎత్తుకుంటున్నాము. మా వదినైతే జోక్స్ వేస్తూనే ఉంటుందండి. ఇంకా నవ్వుతూ నవ్వుతూ పని చేసుకుంటాం అనమాట మేము. బోనం అదంతా కూడా రెడీ చేసుకున్నది అయితే నేను ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే ఇంకా హడావిడి అయిపోయింది అనమాట. మేము వచ్చేసరికి 10 అలా అయింది, కొంచెం లేట్ అయిపోయింది కదా. ఇంకా ఎర్లీగా వద్దాం అనుకున్నాము, బట్ అందరము ఇంకా రెడీ అయ్యేసరికి అలా లేట్ అయిపోయింది. సో ఇంకా అదంతా వీడియో కూడా ఏం షూట్ చేయలేదు. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత అయితే ఇంకా షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ ఇంకా ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము బోనం ఎత్తుకొని అక్క నేను. చాలా బాగుంటుందండి లొకేషన్. ఇది మా విలేజ్ అనమాట. మేము ఎవ్రీ ఇయర్ ఇంకే అకేషన్స్ ఉన్నా కూడా మమ్మీ వాళ్ళు ఇక్కడికి వచ్చి పండగ చేసుకుంటారనమాట, పోచమ్మ దగ్గర, మైసమ్మ దగ్గర. సో ఇక్కడైతే ఇంకా నేను ఓడిబియ్యం పోస్తున్నాను అమ్మవారికి. శారీ పెట్టి ఇంకా గాజులు వేసి అలంకారం అదంతా కూడా అక్క చేసేసింది అనమాట. సో ఇంకా మేము ఓడిబియ్యం అయితే పోయడం స్టార్ట్ చేస్తున్నాము. చాలా బాగా అనిపించింది, చాలా బ్లెస్డ్ ఫీలింగ్ అనిపించింది. మంచిగా అనిపిస్తుంది అనమాట. ఫ్యామిలీ మొత్తం అందరం గ్యాదర్ అయ్యి అంతా సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత మా అన్నయ్య మటన్ కర్రీ చేశాడండి, ఎంత బాగుంది తెలుసా, చాలా చాలా బాగా చేశాడనమాట. ఇంకొక అన్నయ్య చికెన్ కర్రీ చేశాడు. అసలైతే నేను అంత బాగా చికెన్ ఎప్పుడు తినలేదనమాట. నేను వండితే కూడా అంత టేస్టీగా అవ్వలేదు ఎప్పుడు కూడా. చాలా చాలా నచ్చింది. ఇంకా మా అన్నయ్యని అందరం ప్రతి సండే ఇంకా నువ్వు చికెన్ వండేసి అందరికీ పార్సల్ చేయాలని చెప్తున్నాం అనమాట. ఎంత బాగా వండాడు అనుకోండి, చాలా చాలా బాగా వండాడు అనమాట. చికెన్ కర్రీ అయితే ఆ రెస్టారెంట్ స్టైల్ కన్నా కూడా బాగుంది చెప్పాలంటే. ఇంకా మేము అందరం తిన్నాం కదా, అసలు ఆ ఒక్క కోడి సరిపోనే లేదనమాట అందరికీ. అందరూ మటన్ వదిలేసి చికెన్ తిన్నారు. మటన్ కూడా చాలా బాగా అయింది. చికెన్ కర్రీ ఇంకా నాకు స్పెషల్ అనమాట. నేను ఎక్కువ మటన్ తినను, చికెన్ తింటాను. మటన్ నాకు ఇష్టం ఉండదన్నమాట, అసలు నేను తినను. ఓన్లీ చికెన్ కర్రీ తింటాను కాబట్టి నా ఫేవరెట్ చికెన్ కదా. సో ఇంకా చికెన్ అయితే చాలా చాలా నచ్చిందనమాట. ఇంకా ఓడిబియ్యం అయితే పోస్తున్నాం అనమాట మేము, అక్క నేను ఇంకా వదిన పోసి ఇంకా మళ్ళీ ఇద్దరం పోస్తామన్నమాట. 5 మెంబర్స్ పోస్తారు కదా అలా. ఇంకా ఓడిబియ్యం అయితే పోస్తున్నాము. అండ్ దీని తర్వాత ఫిషింగ్ చేసాము, చాలా బాగా అయింది తెలుసా. అన్ని బొమ్మిడి చేపలు అంట అవి, నాకు పేర్లు సరిగ్గా తెలీదు. సో ఆ చేపలు అయితే పట్టాము. మా బావ అందరితో ఆ చేపలు పట్టించాడనమాట. మా అయాన్ పట్టాడు. ఫస్ట్ టైం నా లైఫ్లో నేను మా అయాన్ మేము పట్టడం అయితే ఫస్ట్ టైం అనమాట. క్రెడిట్ గోస్ టు my బావ. బావ హెల్ప్ చేశాడనమాట మేము అదంతా చేయడానికి. చాలా బాగా అనిపించింది.
మైసమ్మ తల్లికి జై.
తల్లికి జై.
చల్లగా ఉంది వాతావరణం అన్నట్టు, కమ్మగా ఉంది. మనం కూడా కొబ్బరికాయ కొడతామా? లాస్ట్ కొడదాం. దాని కండ్ల ఐబ్రోస్ ఇట్లా కండ్ల మీద వెంట్రుకలు బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి చూడు. మొన్న ఆడ బాగా ఎండ కొట్టింది అబ్బాబా. జర ఈడ ప్రశాంతంగా అయింది. ఒకప్పుడేమో ఈడ కొంచెం ఇట్లా ఉంటుంటుంది, ఇదంతా ఉంటున్నప్పుడు.
మూడు మూడు.
అమ్మ, కోడి ఇయ్యడం చూడలేదు నేను.
చూపి చూపి, సరిగ్గా చూపి. అరే వెరీ గుడ్ రా, వెరీ గుడ్ రా.
మంచిగా చెప్పిరా రే, మంచిగా చెప్పిరా.
అయ్యన్ గాడు పట్టిండు.
కాదన్నా, బావ తీసుకుపోయిండు అయ్యాను గాని.
అదే తీసేయాలి.
ఉండు, నాకు నీకు దీనికి రాదు.
పది ఇప్పటిదాకా నేను వీడియోనే ఆన్ చేయలేదు. వావ్, ఏ దగ్గరికి తేరా. మమ్మీ మమ్మీ పట్టిన చేప అయాన్.
అది బొమ్మ అంటారు దీన్ని.
బొమ్మేనా? పషిండు.
సారకాలు ఉంటాయి, సారకాలు ఉంటాయి బొమ్మకు, సారకాలు ఉంటాయి ఇట్లా.
ఆగు. చూపి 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 చూపి. అన్నలు పరిశాన్ అవుతారా ఇప్పుడు?
అయితే అని చెప్పి నేను అది మింగింది, నీకు ఇచ్చిన నీకు అందుకే.